రోడ్ సైడ్ బండి మీద అమ్మే మిర్చి బజ్జీ రెసిపీ. ఒక్కసారి ఇలా పిండి కలిపి చూడండి, అస్సలు ఆయిల్ పీల్చుకోదు. తినే వాళ్ళు ఎవరైనా సరే ప్లేట్లకు ప్లేట్లు లాగిస్తారు, నాది గ్యారంటీ. ముందుగా లైట్గా కారం తక్కువ ఉన్న మిర్చీలను తీసుకోండి. గిన్నెలోకి వాము, ధనియాల పొడి, సాల్ట్ వేసుకొని కలుపుకొని మిర్చిని ఈ విధంగా చీల్చుకొని మధ్యలోకి స్టఫ్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్లోకి 2 కప్పుల శనగపిండి, 1 స్పూన్ బియ్యపిండి, కొద్దిగా వంట సోడా, టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు, అలానే ఒక ఫుల్ స్పూన్ వేడి ఆయిల్ని వేసుకొని పిండిని ఈ విధంగా బాగా కలుపుకోండి. తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళను పోసుకుంటూ పిండిని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఒకేసారి పిండిలోకి వాటర్ పోయకుండా కొంచెం కొంచెం చూసుకుంటూ పోసుకోవాలి. ఇప్పుడు పక్కన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మిర్చిని ఈ విధంగా మంచిగా శనగపిండిలోకి ముంచుకొని ఆయిల్లోకి వేసుకోవడమే. మిర్చి సగం వేగే వరకు హై ఫ్లేమ్లో, తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే మిర్చి బజ్జీ రెడీ. ఇంకా మీకు నచ్చితే మధ్యలో వేపిన పల్లీలు, కొత్తిమీర, ఉల్లిపాయ, కారం కలుపుకొని మధ్యలో స్టఫ్ పెట్టుకుంటే అబ్బా ఏముంటుందండి మిర్చి బజ్జీ. ఒక్కసారి ఇలా ట్రై చేయండి.